వందల నలభై మూడవ మంత్రము. మంత్రం యొక్క ఋషి మధుచ్ఛందస, మాధుచ్ఛందస, దేవత ఇంద్రః, ఛందః అనుష్టుప్, స్వరః గాంధార. విషయం ఏంటిదంటే మంత్రం విషయము ఇంత తెలుసుకుంటే చాలు. మనం ఎంతనో తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం కదా, ఇంత తెలుసుకుంటే చాలు అనేటువంటి విషయం ఈరోజు మంత్రంలోది, మూడు వందల నలభై మూడవ మంత్రంలోది. మంత్రము ఓం ఇంద్రం విశ్వావే వృధం సముద్రవ్యచ సంగిరాః రథీతమం రథీనాం వాజానాం సత్పతిం పతిం. పదచ్ఛేదం. ఇంద్రం విశ్వాహ అవివృధన్ సముద్రవ్యచసం సముద్ర వ్యచసం గిరః రథీతమం రథీనాం వాజానాం సత్పతిం సత్పతిం పతిం. మంత్రం యొక్క విషయం ఏంది అంటే ఇంత తెలుసుకుంటే చాలు. మనము దీనికంటే ముందు మంత్రంలో విషయాలు తెలుసుకున్నాం. ఏంటి అంటే నాలుగు వేదాల లోపల మూడు రకాల మంత్రాలు ఉన్నాయి. అందులో మూడు రకాల విషయాలు తెలియజేయమని అంటే జ్ఞాన, కర్మ, ఉపాసన అని. అందులో సంపూర్ణంగా మనం తెలుసుకోగలమా? తెలుసుకోలేము. మరియు ఆ వేద మంత్రాలు కూడా పరమాత్మ గురించి సంపూర్ణంగా తెలియజేశాయా? అది మనకు తెలియదు. కానీ అవి కూడా సంపూర్ణంగా తెలియజేయలేదు. మనకి ఎంత అవసరమో అంత తెలుసుకుంటే చాలు అనేటువంటి విషయం మనం అర్థం చేసుకోవాలి. మన శక్తి ఎంత ఉంది మరియు మనకి ఎంత అవసరం, ఎంత అయితే అవసరమో అంత తెలుసుకుంటే మనం బాగుపడతాము. అవసరం లేని వాటిని తెలుసుకొని లాభం ఏముండదు. కాబట్టి అవసరం ఉన్నంత వరకు తెలుసుకోవాలి. అంటే ఇంత తెలుసుకుంటే చాలు జీవనానికి అనేటువంటిది విషయం ఇందులో ఉంది. విశ్వాహ గిరహ, విశ్వాహ ప్రపంచంలో లేదా సంపూర్ణ, గిరహ అంటే ఇక్కడ వేదవాణులు, గిర అంటే పర్వతాలు అని చెప్తారు సాధారణమైన భాష లోపల గిరి గిరహ. కానీ ఇక్కడ విశేషంగా చెప్పబడింది ఏంటంటే పర్వత రూపంలో ఉన్నటువంటి వేద జ్ఞానం, వేదాలు అంటే విశ్వాహ గిరహ ఋగ్ రూపంలో, యజు రూపంలో మరియు సామ రూపంలో ఉన్న వానులన్నీయును ఏవైతే మనము నాలుగు వేదాలు చెప్పుకున్నామో అందులో మూడు రకాల మంత్రాలు అని చెప్పాము కదా. ఋగ్రూపంలో అంటే జ్ఞానం తెలియ జ్ఞానాన్ని తెలియపరిచేటివి, యజ్రూపంలో అంటే కర్మకాండ గురించి తెలియజేయబరిచేది తెలియపరిచేది, సామరూపంలో ఉన్నటువంటి మంత్రాలు ఉపాసనను తెలియజేసే తెలియజేసేటివి. ఇవన్నీయును ఆ వాణులన్నీయును ఇంద్రం ఆ పరమైశ్వర్యశాలి అయిన పరమాత్మను ఈ వేదవాణుల ద్వారా పరమ ఐశ్వర్యం కలిగినటువంటి వేదవాణి అనేటువంటిది కూడా అది కూడా పరమ ఐశ్వర్యము. ఆ ఐశ్వర్యం కలిగినటువంటి పరమాత్మను అవేవృధన్ స్తుతిస్తాయి, మహిమను వృద్ధిపరుస్తాయి. పరమాత్మ యొక్క గుణగణాలను స్తుతిస్తాయి, మహిమను వృద్ధిపరుస్తాయి. వానులన్నీయును పరమేశ్వరుని మహిమను వర్ణిస్తాయి. వానులు ఏవైతున్నాయో ఆ వానులన్నీ కూడా పరమాత్మ యొక్క మహిమను వర్ణిస్తాయి. కానీ ఏంటి, వేదవాణులు ఆ పరమేశ్వరుని యొక్క పూర్తి వర్ణన చేస్తాయా? ఈ వాణులు ఏవైతున్నాయో అవి పరమాత్మ యొక్క పరమాత్మను గురించి పూర్తిగా తెలియజేస్తాయా? లేదు, తెలియచేయయి. ఆ పరమేశ్వరులైతే అనాద్యనంతం. పరమాత్మ ఎలాంటి వాడు? ఆ పరమైశ్వర్యం కలిగినటువంటి పరమాత్మ అనాది అనంతం, అనాద్యనంతం. ఆది లేదో అంతము లేదు. ఆది లేనటువంటి అంతము లేనటువంటి పరమాత్మ గురించి ఆ వేదవాణులు పూర్తిగా వర్ణించలేవు. వారైతే సముద్ర వ్యచసం, సముద్రం వలె వ్యాప్తి, సముద్ర వ్యాప్తవంతం అంటే సముద్ర వ్యచసం అంటే సముద్రం వలె విస్తారమైన వారు. మనము చూసినటువంటి సముద్రం ఏదైతుందో అది విస్తారంగా కనబడుతుంది. ఎవరైతే సముద్రం మధ్యలో నిలబడి కానీ లేదా సముద్రం మధ్యలో పడవలో కూర్చొని చూస్తే ఇటు ఇటు ఇక్కడంచు కానీ అక్కడంచు కానీ మనకు కనబడదు, అంటే అంత విస్తారంగా కనబడుతుంది. కాబట్టి పరమాత్మ కూడా ఆ విధంగా అంతకంటే ఉన్నతంగా ఉన్నవాడు. కానీ ఉదాహరణ కొరకు ఇక్కడ సముద్రాన్ని మనకు తెలియజేశారు. సముద్రం ఏ విధంగా, మనం చిన్న వాళ్ళం కాబట్టి చిన్నగానే అక్కడ ఉపమానం ఇవ్వబడింది, ప్రమాణాన్ని చూపెట్టబడింది. కానీ పరమాత్మ ఏం చెప్పబడింది యజుర్వేదంలో? పాదస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి. పరమాత్మ యందో ఈ ప్రపంచం, ఈ బ్రహ్మాండం ఏదైతుందో సంపూర్ణమైనటువంటి బ్రహ్మాండం అంతయునో ఒక మూలలో లేదా ఒక భాగంలో ఉన్నది అని. ఇంకా మిగతా మూడు భాగాలు పరమాత్మ ఇంకా వ్యాపించి ఉన్నాడు. అలాంటి పరమాత్మను ఈ విధంగా మనకు సముద్రం వలె అని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. అంటే అంత వ్యాప్తి చెందినటువంటి పరమాత్మ గురించి విస్తారమైన వారు ఏ విధంగా సముద్ర మధ్యలో నిలుచున్న పురుషునికి సముద్రం యొక్క ఒడ్డు మరియు అంచు కనిపించవో, అదే విధంగా పరమాత్మ యొక్క గుణధర్మాలకు అంతము లేదు. ఏ విధంగా అయితే సముద్ర మధ్యంలో ఉన్నటువంటి వ్యక్తికి అంచు ఇక్కడంచు కానీ అక్కడంచు కానీ ఒడ్డు కానీ కనిపించదో, ఆ విధంగా పరమాత్మ యొక్క గుణ ధర్మాలు ఏవైతున్నాయో వాటికి కూడా అంతం అనేది ఉండదు, వాటిని చేరుకోలేడు. వారు ఏ రూపంలో ఈ బ్రహ్మాండం యొక్క నిర్మాణము, ధారణ మరియు ప్రళయం చేస్తారు? పరంపిత పరమాత్మ ఈ బ్రహ్మాండాన్ని రచిస్తున్నారు, నిర్మాణం చేస్తున్నారు, ధారణ చేస్తున్నారు, అనగా దానిని మళ్ళీ రక్షిస్తూ ఉన్నారు, పోషిస్తూ ఉన్నారు, పాలిస్తూ ఉన్నాడు. తర్వాత మరియు ప్రళయం కూడా చేస్తారు. అది ఏ విధంగా చేస్తాడు, ఎలా చేస్తాడు అనేది మనకు తెలుసా? ఎన్ని రోజులలో చేస్తాడు? మరి ఎన్ని రోజులు పడుతుంది చేయడానికి, ధారణ చేయడానికి, దాన్ని ప్రళయం చేయడానికి? అది ఏది? ఈ విషయాలు మనకు తెలియనివి, తెలుసుకోజాలం. అతని యొక్క ఆ విధమైనటువంటి గుణధర్మాలను మనము సంపూర్ణంగా తెలుసుకోలేము. వాటిని తెలుసుకోవడం అత్యవసరం కూడా కాదు. మరి వాటిని తెలుసుకోవాలని అత్యవసరమా మనకు? పరమాత్మ ఏ విధంగా సృష్టిని రచిస్తున్నాడు, ఏ విధంగా పోషిస్తున్నాడు, మరి ఏ విధంగా ప్రళయం చేస్తాడు, ఎన్ని రోజులకు చేస్తాడు, రచించిన ఎన్ని రోజులు పడుతుంది, ధారణ అనగా పోషించడం ఎన్ని రోజులు చేస్తున్నాడో, మరి ప్రళయం ఎన్ని రోజులు పడుతుంది అనేది ఇవన్నీ కూడా మనకు అవసరం లేదు. ఎందుకంటే మనం వాటిని చెయ్యలేం, మనకు ఆ శక్తి లేదు కాబట్టి అవి మనకు అవసరం లేదు. ఏ విధంగా ఏ కర్మకు ఏ ఫలితం దొరుకుతుంది, ఏ కర్మకు ఏ ఫలితం లభిస్తుంది, ఇది తెలుసుకోవడం లోతైనది మరియు అనవసరం కూడా ఇందులో చెప్పబడింది. ఇది తెలుసుకునే చాలా లోతైనది. ఏ కర్మకు ఏ ఫలితం లభిస్తుంది అనేది దాన్ని తెలుసుకోవడం కూడా అనవసరమే. ఏ కర్మకి ఏం ఫలితం లభిస్తుందని తెలుసుకొని ఏం చేస్తారు? ఆ మనం మోక్షం ఈ విధంగా వెళ్తే పరమాత్మ యొక్క మోక్షం లభిస్తుంది, సుఖాన్ని పొందుతారు అనేటువంటి ఏదైతే తెలియజెప్పిందో ఆ విధంగా నడుచుకుంటే చాలు. దానికి కర్మ ఫలితం ఎట్లా ఉంటుంది ఏంటి అనేది అది తెలుసుకోవాల్సింది అవసరం లేదు. ఇంతే తెలుసుకోవడం పర్యాప్తం, అవన్నీ మనకు అవసరం లేదు. మరి మనకు ఎంత తెలుసుకోవాలి, ఎంత తెలుసుకోవడం పర్యాప్తం అంటే ఇక్కడ చెప్తున్నారు. అనగా ఆ ప్రభువులో ఆ పరమాత్మ రథీతమం రథీనాం అంటే రథులలో రథయుక్తానాం యోధ్రీణాం మధ్యే అతిశయేన రథయుక్తం. రథయుక్తానాం యోధ్రీణాం, రథాలలో ఉన్నటువంటి యోధులు ఎవరైతే ఉన్నారో, రథాలను నడిపించేటువంటి యోధులు యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారో ఆ యోధుల మధ్య అతిశయేన రథయుక్తమ అంటే గొప్ప రథికుడు, గొప్పగా రథాన్ని నడిపించేవాడు. రథులలో శరీర రథములకు స్వామి అయినటువంటి జీవులు, రథులలో అనగా ఇక్కడ శరీరానికి స్వామి అయినటువంటి జీవులు ఎవరైతున్నారో ఆ జీవులలో కూడా గొప్ప రథులు, ఆ జీవుల్లో కూడా గొప్ప రథులు, గొప్పగా రచించి అంటే గొప్పగా నడిపించేటువంటి రథస్వాములు ఎవరైతున్నారో వారికంటేను కూడా ఇంకా గొప్పవారు, సర్వోత్తమ సారథులు పరంపిత పరమాత్మ. అలాంటి పరమాత్మకు ఒకవేళ మనం మన రథం యొక్క పగ్గాలను ఆ విధంగా రథాలను నడిపించేటువంటి పరమాత్మకు మన రథం యొక్క పగ్గాలను పరమాత్మ చేతిలో పెట్టినట్లయితే అది ఎక్కడైనా ఢీకొట్టే లేదా నష్టభ్రష్టమయ్యేటువంటి ప్రమాదం ఉండదు. ఆ విధంగా పరమాత్మ అన్ని రథాలను నడిపించేటువంటి, ఈ ప్రపంచాన్ని నడిపించేటువంటి పరమాత్మ చేతి లోపల మన రథం యొక్క పగ్గాలను ఆ పరమాత్మ చేతిలో పెట్టినట్లయితే ఇక ఆ రథము ఎక్కడ కూడా ఢీకొట్టదు, ఎక్కడ కూడా తగిలి నష్టభ్రష్టం అవుతుంది అనేది ఉండదు, టక్కరైపోయి నష్టభ్రష్టం అవుతుంది అనేటువంటి భయమేమి ఉండదు, ప్రమాదం ఉండదు. రెండు, ఆ ప్రభువులో రాజానాం పతిం, ఆ పరమాత్మ ఎలాంటి వాడు ఇంకా అంటే రాజానాం పతిం, గతి వజగతౌ శక్తి వాజానాం, వాజానగా ఇక్కడ వాజకు శబ్దము వజగతౌ గతి జ్ఞానము గమనం ప్రాప్తి, మరియు వాజ శబ్దంకు శక్తి కూడా అర్థము, వాజ శబ్దానికి త్యాగము అర్థము. ఈ విధంగా వాజ శబ్దానికి జ్ఞానము, వాజానం అనగా గతి, శక్తి, త్యాగము మరియు జ్ఞానము ఏదైతుందో వాటికి స్వామి పతిం, ఆ పరమాత్మను స్వామి అయినటువంటి పరమాత్మ గతికి, శక్తికి, త్యాగానికి మరియు జ్ఞానానికి స్వామి. నేను పరమాత్మతో సంపర్కం ఏర్పరచుకున్నట్లయితే ఆ పరమేశ్వరులో నా అన్నమయ కోశంను గతిమయము చేసి ఉంచుతాను. ఆ విధంగా శక్తివంతులైనటువంటి పరమాత్మ, గతివంతుడైనటువంటి పరమాత్మ, త్యాగవంతుడైనటువంటి పరమాత్మ, జ్ఞానవంతుడైనటువంటి పరమాత్మకు పరమాత్మతో నేను సంపర్కం సంబంధం ఏర్పరచుకున్నట్లయితే ఆ పరమాత్మ నా యొక్క అన్నమయ కోశాన్ని గతిమయము చేస్తాడు, గతిమయం చేసి ఉంచుతాడు, గతిశీలంగా చేసి ఉంచుతాడు. ఎవరితో సంబంధం మనం ఎన్ని రకాలుగా చూ చూస్తూ ఉంటాం ప్రపంచంలో, వీరితో సంబంధం ఏర్పరచుకోవాలి, వారు గొప్పవారు కాబట్టి వారితో సంబంధం ఏర్పరచుకోవాలని. ఆ విధంగా మానవేతర లేదా ఇంకా ధనపరంగానే ఏదో ఒక రకం మనం సంబంధాని కోసం చూస్తాం. కానీ ఇక్కడ అసలైనటువంటి అన్ని కలిగినటువంటి ఆ పరంపిత పరమాత్మతో సంబంధం ఏర్పరచుకున్నట్లయితే ఆ పరమాత్మ అన్నమయ కోశాన్ని గతిమయంగా చేసి ఉంచుతారు. మరి ఇంకేం చేస్తారు? నా యొక్క ఇంద్రియాలు శక్తిశాలి అయి ఉంటాయి.
అన్నమయ కోశము గతిమయంగా అంటే జీర్ణక్రియ బాగా ఉంటుంది. అదే విధంగా ఇంద్రియాలు కూడా శక్తిశాలి అయి ఉంటాయి. ఇక నా మనసు త్యాగ భావనతో పూర్ణమవుతుంది మరియు నా బుద్ధి జ్ఞానముతో ప్రకాశిస్తుంది. ఈ విధంగా పరమాత్మతో శక్తివంతుడు, గతివంతుడు, శక్తివంతుడు, త్యాగశీలుడు మరియు జ్ఞానవంతుడైనటువంటి పరమాత్మతో సంబంధం ఏర్పరచుకుంటే నా యొక్క అన్నమయ కోశము గతివంతమవుతుంది, మరియు నా యొక్క ఇంద్రియాలు శక్తివంతులవుతాయి, మరియు నా యొక్క మనసు త్యాగ భావనతో పూర్ణమై ఉంటుంది సంపూర్ణంగా. అదే విధంగా నా బుద్ధి లోపల సంపూర్ణ జ్ఞానము నిండి ఉంటుంది. ఇంకా ప్రభువులు ఇంకేం చేస్తారో మూడవది సత్పతిం. సత్పతిం సత్పతి అంటే సజ్జనులు, సయనులు లేదా సజ్జనులైన వారు లేదా జ్ఞానులైనటువంటి వారు, సద్గుణములు కలిగిన వారు, సద్వ్యవహారం కలిగినటువంటి వారు ఎవరైతున్నారో వారికి స్వామి పరంపిత పరమాత్మ. నేను సయనుడను జ్ఞానుడను అయితే ప్రభు రక్షణకు పాత్రుడను అవ్వనే అవుతాను. అందుకే ఎవరైతే సజ్జనులున్నారో వారికి పరమాత్మ స్వామి. స్వామి అనగా రక్షకుడు, పతి స్వామి. మనం పతి అనుకుంటే ఆడవాళ్ళకు పతి భర్త ఉంటేనే రక్షణ కలుగుతుంది అనేది అనుకుంటాం కదా. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా అందరికీ ఒక్కడే పతి, ఎవరు? పరంపిత పరమాత్మ, అతడే స్వామి. అతన్ని పట్టుకున్నట్లయితే తప్పకుండా మేము జ్ఞానవంతులం అవుతాము. ప్రపంచంలో తెలియనివి చాలా ఉన్నాయి. ఈ ప్రపంచం లోపల ఎన్నో విషయాలు ఉన్నాయి తెలియని. ఏ కొంచెము మనకు తెలిసేదరికల్లా మా అంత గొప్పవారు లేరు, మేము మా అంత జ్ఞానులు లేరు అని చెప్పి అనుకుంటాం కదా. కానీ ఎవరికైనా అన్ని తెలియదు. అదే ఇందాక చెప్పబడింది కదా, వేదవాణులు కూడా పరమాత్మ యొక్క సంపూర్ణ గుణగానం చెయ్యలేవు అని, గుణధర్మాలను తెలియ తెలియజేయలేదు. అదే విధంగా మానవుడు ఎంతటి వాడు ఆ సంపూర్ణ నాలుగు వేదాలనే పూర్తిగా అర్థం చేసుకుని మానవుడు ఏ కొంచెమో తెలుసుకునే సరికల గొప్పవాడు అనుకుంటే ఎక్కడవుతాడు? అన్ని చాలా ఎన్నో ఉన్నాయి, వాటి అన్నింటినీ తెలుసుకోలేరు, తెలియనివి చాలా ఉన్నాయి. అదే విధంగా తెలిసినవి చాలా తక్కువ, మనకు తెలిసినవి చాలా తక్కువ. ఉదాహరణకు తీసుకుంటే ఒక పెద్ద పర్వతం ఏదైతుందో ఆ పర్వతంలో నుంచి ఒక పిడికెడు మట్టి తీసుకుంటే ఎంతనో అంతకంటే కూడా, అదేంటి ఆవాల గింజ ఉంటుంది చూడండి, అంత కూడా మనకు తెలిసింది కాదు. కాబట్టి మనం ఈ రహస్యమయ ప్రపంచమును కొంచెం తెలుసుకోగలం. రహస్యమయమైనటువంటి ప్రపంచం ఏదైతుందో దానిని మనము కొంచెమే తెలుసుకోగలము. పరమాత్మ అయితే చాలా తక్కువ. ఇక ఆ ప్రపంచాన్నే మనం కొంచెం తెలుసుకున్నట్లయితే ఇక పరమాత్మను ఎంత తెలుసుకోగలుగుతాం?
రహస్యమైనటువంటి ఈ ప్రపంచం ఏదైతుందో, బ్రహ్మాండం అని చెప్పబడుతున్నామో, అందులో మనం ఎక్కడైతే నివసిస్తున్నామో ఈ భూగోళం అందు, ఈ భూగోళం పైన కూడా మనకు మొత్తం తెలుసా? ఆకాశంలో మొత్తం తెలుసా? సూర్యుని గురించి తెలియదు మొత్తం, నక్షత్రాల గురించి తెలియదు. కాబట్టి అందులో మనకు ఏ కొంచెము అసలు ఆవగింజంతా కూడా చీమ కాలంతా కూడా తెలియని మనము ఇంకా పరమాత్మ గురించి ఇంకేం తెలుసుకుంటాం? ఎంత తక్కువ, ఇంకా చాలా తక్కువ తెలుసుకుంటాము. కాబట్టి పరమాత్మనైతే చాలా తక్కువ. కానీ పైన వ్రాయబడిన మూడు విషయాలు తెలుసుకుంటే సరిపోతుంది. పరమాత్మనే చాలా తక్కువ తెలుసుకుంటాం. కానీ మన జీవితానికి ఏది అవసరం అంటే పైన చెప్పబడినటువంటి మూడు విషయాలు ఏంటి? రథీతమం రథీనాం, రథులలో రథుడు, గొప్ప సారథి అయినటువంటి ఆ పరమాత్మ, మరియు శక్తివంతుడు, జ్ఞానవంతుడు, త్యాగశీలుడు, గతివంతుడైనటువంటి పరమాత్మ, అదే విధంగా సజ్జనులకు జ్ఞానాన్ని అందించేవాడు, సజ్జనులను రక్షించేటువంటి పరమాత్మ. ఈ విధంగా ఇంత పూర్తి మనం తెలుసుకుంటే చాలా లాభం పొందిన వాళ్ళము. ఇక్కడ రథీతమం రథీనాం, జీవులలో జీవుడు ఎక్కడైతున్నాడో శరీరంలో జీవుడు ఉన్నాడు, జీవుని లోపల కూడా ఉన్నాడు పరమాత్మ. ఆ పరమాత్మను ఆ విధంగా తెలుసుకొని ఆ జీవునిలో శరీరంలో ఉన్నటువంటి పరమాత్మ కాకుండా జీవునిలో ఉన్నటువంటి పరమాత్మకు ఈ శరీరాన్ని మరియు తనను తాను పూర్తిగా అప్పచెప్పినట్లయితే ఇక ఆ శరీర రథం అనేది ఎక్కడ ఢీకొట్టదు అనేది తెలియజేయబడింది. ఈ విధంగా ఈ మూడు విషయాలను తెలుసుకుంటే సరిపోతుంది. మన యొక్క చరిత్రల నిర్మాణంకు ఈ విషయాలు ప్రధానమైనవి. ఈ మూడు విషయాలు ఏవైతున్నాయో మన చరిత్రను నిర్మాణం చేసుకోవాలి అంటే ఆ చరిత్ర నిర్మాణంకు ఈ విషయాలు ప్రధానమైనవి, ముఖ్యమైనవి. మనము పరమాత్మను ఈ రూపంలో తెలుసుకొని మన రథం యొక్క పగ్గమును పరమాత్మకే అప్పగించాలి. ఈ విధంగా పరమాత్మ ఎలాంటి వాడు? సారథి. ఎంతో మంది సారథులు ఉన్నారు, ఆ సారథులకు కూడా సారథి అయినటువంటి పరమాత్మ, అతనికే మన యొక్క మనసు కానీ అంటే సంపూర్ణంగా మనము సమర్పితం అయిపోవాలి. మన జీవన రథానికి ఏదైతే పగ్గం అనగా మనసు ఉందో దాన్ని పరమాత్మకు అప్పగించేయాలి. ఆ మరియు శక్తివంతుడైనటువంటి పరమాత్మ ఎవరైతున్నా ఆ పరమాత్మనే స్వామి. అదే విధంగా సయనులకు సజ్జనులకు కూడా స్వామి అతడే రక్షించేవాడు. కాబట్టి ఆ పరమాత్మను తెలుసుకొని మన రథం యొక్క పగ్గాన్ని పరమాత్మకే అప్పగించాలి. అట్లయితే ఈ ప్రపంచంలో విజయములో విజయులము కాగలము. ఆ విధంగా పరమాత్మకు అప్పచెప్పినట్లయితే విజయవంతులం కాలేమా? తప్పకుండా విజయులము కాగలుగుతాము. ఈ విజయము కారణంగానే ఈ మంత్రం యొక్క ఋషి జేత అనబడింది. మంత్రం యొక్క ఋషి ఎవరు? జేత. ఈ విజయం కారణంగానే మంత్రం యొక్క ఋషి జేత అనబడినాడు. ఇతడు మధఛందస్, అత్యంత మధురమైనటువంటి కోరికలు కలవాడు కాబట్టి అతన్ని మాధుశ్ఛందస అనబడింది. అలా ఎందుకు కాకూడదు? వీరి యొక్క అన్ని కోరికలు ఎవరైతే పూర్తిగా పరమాత్మకు సమర్పితం అనగా తన యొక్క పగ్గాన్ని, తన యొక్క మనస్సును, తనతో పాటుగా పూర్తిగా మనస్సును, శరీరాన్ని పూర్తిగా పరమాత్మ చేతిలో పెట్టినట్లయితే వారి యొక్క కోరికలు ఎలా ఉంటాయి అంటే, ఎవరైతే పరమాత్మకు సమర్పితం అవుతారో వాళ్ళ యొక్క కోరికలు ఎలా ఉంటుంది అంటే పరమాత్మ ఏ విధంగా ప్రేరణ చేస్తారో ఆ విధంగానే ఉంటాయి. పరమాత్మ ప్రేరణతో ఆ కోరికలు నడుచుకుంటాయి కాబట్టి అందుకే అవి మాధుశ్ఛందస అనబడింది. అంటే మన కోరికలు ఎలా ఉండాలి? పరమాత్మకు అనుగుణంగా, అనగా పరమాత్మకు పూర్తిగా సమర్పిస్తే పరమాత్మ ఏదైతే పర దయానంద సరస్వతి అదే అన్నారు కదా, ఏ ఈశ్వర్ తేరి ఇచ్చా పూర్ణ హో, అంటే నీ యొక్క కోరికలు పూర్తి కావాలంటే మనం పరమాత్మకు పూర్తిగా సమర్పితమైతే ఏది చెయ్యాలి ఏది చెయ్యకూడదు అనేటువంటి ప్రేరణ పరమాత్మ మనకు అందిస్తాడు కాబట్టి అవి మధురమైనటువంటివి ఉంటాయి కాబట్టి ఆ కోరికలు మనము చేస్తాము. ఆ విధంగా పరమాత్మ ద్వారా మన యొక్క కోరికలు తీరుతాయి. భావార్థము: మేము ప్రభురూప సారథి కలిగిన వారము అవ్వాలి, జ్ఞానులం అయ్యి ప్రభు రక్షణకు పాత్రులం కావాలి. మేము పరమాత్మ యొక్క పరమాత్మ రూప సారథి కలిగిన వాళ్ళం కావాలి. మహాభారత యుద్ధం మనం తీసుకున్నట్లయితే, శ్రీకృష్ణుని పరమాత్మ రూపంగా తీసుకున్నట్లయితే, ఆ రథాన్ని శరీరం అనుకున్నట్లయితే, మరియు రథం లోపల కూర్చున్నటువంటి అర్జునుడు జీవుడైతే, ఆ విధంగా మనము కూడా పరంపిత పరమాత్మ అంతటా వ్యాపించిన ఉన్నటువంటి సర్వవ్యాపకుడు సంపూర్ణుడైనటువంటి పరమాత్మకు మన మనస్సును అప్పచెప్పేస్తే, మన రథాన్ని అప్పచెప్పేస్తే అప్పుడు అది సక్రమంగా నడుచుకుంటుంది. ఎప్పుడైతే పరమాత్మకు అంకితం చేశామో అందులో ప్రేరణలు పరమాత్మ ద్వారానే ప్రేరణ కలుగుతాయి. అవే కర్మలు మనం చేస్తాము. అంత మనకు చాలు, అంత తెలుసుకుంటే చాలు, ఇంకా అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఈ ఒక్కటి కూడా బాగా అర్థం చేసుకుంటే చాలు, పరమాత్మ పూర్తిగా సమర్పితము అనేది ఆ విషయాన్ని తెలుసుకున్నామంటే, ఎందుకంటే రథసారథి పరమాత్మని ఇంత సృష్టిని రచించి నడిపిస్తున్నాడే. సూర్యుడు, చంద్రుడు, భూమి, నక్షత్రాలు ఒక్కొక్క దాన్ని మనం తీసుకున్నట్లయితే, వాటిని వర్ణించినట్లయితే, వాటి లోపలికి మనం సూక్ష్మంగా వెళ్ళి గమనించినట్లయితే అతని యొక్క శక్తి అర్థమవుతుంది, అతని యొక్క గతి అర్థమవుతుంది. అదే విధంగా అతని యొక్క జ్ఞానము, అందులో ఉన్నటువంటి జ్ఞానం కొంచెం మనకు కలుగుతుంది. ఆ విధంగా అర్థం చేసుకున్నట్లయితే అప్పుడు పరమాత్మకు అప్పగించినట్లయితే అందులో మనము సుఖపూర్వకంగా ఆనందపూర్వకంగా విహరిస్తూ ఉంటాం. కాబట్టి ఆ పని చెయ్యాలి. ఇది తెలుసుకోవాలి మంత్రం ద్వారా. ఏంటి? పరమాత్మ పూర్తిగా సమర్పితం. మనం ఎవరెవరికో సమర్పితం అవుతాం, ఎవరెవరికో అంకితమైపోతాం. అక్కడ వారికి కాదు, పరమాత్మకు సమర్పితం. పరమాత్మకు అంకితమైనట్లయితే ఏ ధర్మకార్యం కానీ ఎవరికి ఏది చేయాలన్నా ఏదైనా సరే ప్రపంచంలో మనం ఏదైనా చేయాలనుకుంటే అది సక్రమంగా నడుస్తుంది. ముక్తికి పాత్రులమవుతాము, ముక్తి కూడా లభిస్తుంది. ఇది ఈ మంత్రం ద్వారా తెలుసుకున్నాం. ఓం.
అర్థమైందా?